Idli, puri, chutney. You are looking so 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 beautiful. Thank you so much sir. నిజంగానా? ఈరోజు సాయంత్రం మార్కెట్ ఉంది. Market market. So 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 so. నేనున్నానో లేదో తెలియదు కానీ నువ్వు కామెంట్‌కి మాత్రం మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. బుల్లెట్ బండెక్కి వస్తా నీ గుండెల్లో వేస్తే. యూట్యూబ్‌లో షార్ట్ వీడియో వదలొచ్చు కదా ఆ సాంగు. బుల్లెట్ బండెక్కి వస్తా నీ గుండెల్లో అలలు వేస్తా ఆగవయ్య కాస్త నాకు గుచ్చుకుంటే నచ్చుకుంటా. ఉన్నారా సార్? ఉన్నారా? ఏం జీరో చూపిస్తుంది? Zero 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 zero. Okay, upload చేయండి షార్ట్ వీడియో. హాయ్ హాయ్ అండి. ఇంకొకరు ఎవరో లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి. ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి సార్, మేడం. ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. మాట్లాడితేనే వెళ్ళిపోతున్నారు. సైలెంట్గా మౌనం పాటించాల. అయ్యో, సిక్స్త్ లైక్ అయితే వచ్చింది. హాయ్ అండి ఠాగూర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. మార్నింగ్ టిఫిన్ తిన్నారా? ఏం తిన్నారు?
Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. ఇంకొకరు ఎవరో లైక్ ఇచ్చారు. హాయ్ రాజు తమ్ముడు, thank you like ఇచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. ఇప్పుడే ఇప్పుడే తిన్నాను టిఫిన్. దోశమ్మా? అవునా? సూపర్ సూపర్ అండి. హాయ్ అక్క, తిన్నారా అంటున్నాడు. టిఫిన్ తిన్నా తమ్ముడు, నువ్వు తిన్నావా? లంచ్ అయిందా? ఆల్రెడీ లంచ్ టైం అవుతుంది. మీరు ఏం జాబ్ చేస్తుంటారండి ఠాగూర్ గారు? అప్పుడెప్పుడో చెప్పారు కానీ గుర్తులేదు. హలో అంటున్నారు. హాయ్ అండి అశోక్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లో ముగ్గురైతే ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి. బిజినెస్ చేస్తానమ్మా. ఓకే ఓకే అండి. Thank you మా. ఎందుకు అశోక్ గారు టిఫిన్ తిన్నారు అని అడిగినందుకు thanks. Like చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు రాజు తమ్ముడు. లైవ్ ఆరు మంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి. అశోక్ గారు లైక్ ఇవ్వండి. హాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది Anjali. Hi Anjali, very good afternoon. Like చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు రాజు తమ్ముడు.